హలో ఫ్రెండ్స్, నమస్తే. BSNL బడ్జెట్ ఫ్రెండ్లీ ప్లాన్ ఒక్కసారి రీఛార్జ్ చేస్తే 365 రోజులు వ్యాలిడిటీ వస్తుంది. BSNL బంపర్ ప్లాన్ కస్టమర్లు ప్రతి నెల 3 GB data పొందుతారు. దీంతోపాటు అపరిమిత వాయిస్ కాలింగ్ నిమిషాలు కూడా ఏ నెట్వర్క్ అయినా చేసుకున్న సదుపాయం ఉంటుంది. భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ ఇప్పటికే బడ్జెట్స్లో ప్లాన్స్ అందుబాటులోకి తీసుకొచ్చింది. తాజాగా ఈ ప్లాన్ కూడా తక్కువ ధరలో ఉంటుంది. కేవలం డేటా బెనిఫిట్ మాత్రమే కాదు, ఇందులో 30 ఉచిత ఎస్ఎంఎస్లు, 300 నిమిషాలు వాయిస్ కాలింగ్ ప్రతి నెల పొందుతారు. ప్రధానంగా సెకండ్ సిమ్ యాక్టివ్గా ఉండాలనుకునే వారి కస్టమర్లు ఈ ప్లాన్ ఎంచుకుంటే బాగుంటుంది. ఏడాది పాటు మీ సిమ్ యాక్టివ్గా ఉండడంతో పాటు డేటా, వాయిస్, ఎస్ఎంఎస్ ఫెసిలిటీ కూడా పొందుతారు. ఈ కస్టమర్లకు అదనంగా భారం పడకుండా ఈ రీఛార్జ్ ప్యాక్ ఎంతో ఆకట్టుకునేలా ఉంది. ఫ్రీ నేషనల్ రోమింగ్ కూడా పొందుతారు. అంటే ఎక్కడైనా దేశవ్యాప్తంగా ట్రావెల్ చేసినప్పుడు ఎలాంటి అదనపు ఖర్చు ఉండదు. ఇతర ప్రైవేట్ దిగ్గజ కంపెనీలు ఖచ్చితంగా రోమింగ్ ఛార్జీలు విధిస్తారు. ప్రభుత్వ రంగ దిగ్గజ కంపెనీ 365 రోజుల పాటు వ్యాలిడిటీ అందిస్తుంది. దీని ధర కేవలం 1198 రూపాయలు మాత్రమే. ఒక్కసారి రీఛార్జ్ చేసుకుంటే ఏడాది పాటు మీ సిమ్ యాక్టివ్గా ఉంటుంది. పెరిగిన టెలికాం ధరల తర్వాత BSNL అద్భుతమైన ప్లాన్స్ అందుబాటులోకి తీసుకొస్తుంది. ఇప్పటికీ 1,00,000 టవర్లు 4G సేవలను అందించే దిశగా పయనిస్తుంది. తాజాగా 5G సేవలను కూడా ప్రారంభిస్తామని తెలిపింది. సెకండ్ సిమ్ వాడేవారికి ఈ ప్లాన్ ఎంతో అద్భుతంగా ఉంటుంది. 1198 రూపాయలతో రీఛార్జ్ చేస్తే ఏడాది మొత్తం సిమ్ యాక్టివ్గా ఉండడమే కాకుండా 300 నిమిషాలు ప్రతి నెల వస్తాయి. హలో ఫ్రెండ్స్, నమస్తే.